నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందునా. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందునా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. స్తోత్రం. సమస్త మహిమ ఘనత ప్రభావములు మన దేవునికి కలుగునుగాక. Thank you Lord, thank you Holy Spirit. పరిశుద్ధాత్మ దేవ నీకు వందనాలు. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నే పొందుకోరి నీ స్నేహితుడానైతిని. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నే పొందుకోరి నీ స్నేహితుడానైతిని. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మరి మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి మరి రెండైనా మూడైనా అందరి కొరకు ప్రార్థన చేశాక నిద్రపోతూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకోండి, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే వెంటనే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. నేనే మీతో మాట్లాడతాను, మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నానండి, మీకోసం కూడా ప్రార్థన చేస్తాను. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మరి మీకైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉంటే ఈ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి, మాకు తెలియపరచండి. మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను కూడా మాకు తెలియపరచండి. తద్వారా మరి మేము మీ గురించి ప్రార్థన చేయడానికి వీలుగా ఉంటుంది. ప్రియమైన దేవుని వారులారా, మరి మీ అందరికీ బాగా తెలుసు, మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. కల్వరి ప్రార్థన టీవీ ఛానల్, అలాగే ఇతర టీవీ ఛానల్ దాదాపు 10 ఛానళ్లలో మన ప్రసంగాలు ప్రసారం అవుతూనే ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ముందుకు రావాలి. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ముందుకు వస్తే మరి పరిచర్య ఆగకుండా సాగిపోతుంది. దేవుని ప్రజలారా, మీరు చూడడం మాత్రమే కాక చాలామంది చూస్తున్నారు, చెప్తున్నారు, అయ్యా మీ ప్రసంగాలు వింటున్నాం, మీ ప్రసంగాల ద్వారా మేము బలపడుతున్నామని చెప్తున్నారు. కానీ చాలామంది ముందుకు రాలేకపోతూ ఉన్నారు. దయచేసి మీ కుటుంబం తరపున నెలకు దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో తోడ్పడిన వారు అవుతారు దేవుని బిడ్డలారా. కాబట్టి మందిర నిర్మాణం ఆగిపోయింది ప్రస్తుతానికి. స్లాపుకు మనకు కావాలి. మొన్నటి దినమున కంకర కోసమని లైవ్ ప్రోగ్రాం పెడితే కేవలం మనకు ఒక టిప్పర్కి మాత్రమే సరిపోయిందండి. ఒక టిప్పరే మనం తోలించినాము. తర్వాతది అన్న మళ్ళీ ఇస్తామని చెప్పాము, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. కాబట్టి ఒక టిప్పర్ మాత్రం తోలించుకున్నాం, మిగతా 9 టిప్పర్లు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. నిజంగా ఎంతో దయనీయమైన పరిస్థితుల్లో సేవ జరుగుతూ ఉంది.
మీరు నా ఇల్లు కూడా చూశారు, మేము ఎటువంటి పరిస్థితులలో ఉన్నాం. కాబట్టి మందిరానికి వచ్చే ప్రతి రూపాయిని పరిచర్యకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నామండి. అయినప్పటికీ సరిపోవడం లేదు. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవెనకరంగా చేశాడు, ఆశీర్వాదకరంగా చేశాడు. కాబట్టి పరిచర్యకు మీరు తోడుగా ఉండాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఎవరో ఇస్తారులే, ఎవరో పంపించుంటారులే, చాలామంది చూస్తూ ఉంటారు కదా అని దయచేసి ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ భాగం మీరు చేయగలిగితే అది మేము చాలా సంతోషపడతామండి. ఎందుకంటే ఈ పరిచర్య మరి ముందు కొనసాగించబడాలంటే 10 టీవీ ఛానళ్ళకు మనం డబ్బులు కట్టాలి కదండి. జ్ఞాపకం చేసుకుని ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో వీక్షిస్తున్న వారు దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. ఈ మందిరానికి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా, మరి లేబర్ వర్క్స్కైనా, లేదంటే సిమెంట్కైనా మీకు దేవుడు ఏది ప్రేరేపిస్తే అది మీరు ముందుకు రాగలిగితే మీరు మాకు మరి సహకరించిన వారు అవుతారు. అలాగే అన్నిటికంటే ప్రాముఖ్యంగా మరి మీరు కూడా ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మీ కుటుంబ ప్రార్థనలో, మీ వ్యక్తిగత ప్రార్థనలో ఈ పరిచర్య గురించి, మరి ప్రాముఖ్యంగా నా గురించి, మరి నా పేరు మీ అందరికీ తెలుసు అనుకుంటాను. నా పేరు కళ్యాణ్ బాబు. కాబట్టి నా కోసం కూడా మరి మీరు ప్రార్థనలు పెట్టాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మరి మీరందరూ కూడా సహకరిస్తారని ఆశపడుతూ ఉన్నాను. ఇదే నా PhonePe number, Google Pay number జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి మీరు పంపించాక మళ్ళీ ఒకసారి మాకు ఫోన్ చేయండి. మరి మాకు అందిందో లేదో కూడా మీకు తెలియపరుస్తాం. కాబట్టి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి ముందుకు రావాలని మిమ్మల్ని ప్రేమతో మనవి చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. రండి. దాదాపుగా సుదీర్ఘంగా కొన్ని నెలల నుండి ఈ పరిచర్యను దేవుడు కొనసాగిస్తున్నాడు. సత్యమైన వాక్యాలతో అనేక మందిని బలపరుస్తున్నాడు. ఉండేది ఉన్నట్టుగా నేను మాట్లాడుతూ ఉన్నాను, దాపరికం లేకుండా, భయము లేకుండా, ఎవరేమనుకుంటారని కూడా భయపడడం లేదండి. దేవుడు నా ద్వారా అనేక కుటుంబాలను సరిచేశాడు, అనేక కుటుంబాలను దేవుడు దీవించాడు, అనేక కుటుంబాలను రక్షణలోకి నడిపించాడు, అనేక కుటుంబాలు దీవించబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి, గర్భఫలాలు కలిగాయి, దైవశక్తి, దైవ బలం వారు పొందుకున్నారు, అనారోగ్యం నుండి ఆరోగ్యం పొందుకున్నారు, దయ్యాల నుండి విడుదల పొందుకున్నారు. ఇటువంటి ఒకటి కాదు, రెండు కాదు, ఈ పరిచర్య ద్వారా మరి దేవుని యొక్క మహాశక్తి ద్వారా అనేక కార్యాలు ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా జరుగుతూ ఉన్నాయండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం ఉపవాస ప్రార్థనలో అనేక మంది పాల్గొంటున్నారు. మీరు కూడా రావచ్చు కదా, రండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మీ గురించి ప్రత్యేకంగా నూనె పోసి తైలాభిషేక ప్రార్థన నేను చేయబోతూ ఉన్నాను. వస్తారు కదా, రండి. అలాగే మందిర నిర్మాణం గురించి మీరు తప్పక ప్రార్థనలు పెట్టండి, సహకరించండి. ఇప్పుడే మీ ఫోన్పే ఆన్ చేసి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత చేయాలని ప్రభు పేరట మనీ చేస్తూ ఉన్నాను. అలాగే మరి టీవీ కార్యక్రమానికి ఒక ఎపిసోడ్కైనా దయచేసి మీరు ముందుకు రాగలిగితే దేవుడు ఇంకా మీ కుటుంబాన్ని దీవిస్తాడు, హెచ్చిస్తాడు, మీ అవసరాలు తీరుస్తాడు, మీకున్న సమస్యలు పోతాయి, అన్ని రకాలుగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడండి. కాబట్టి దేవుని పరిచర్యకు మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు మేరీ గారు కల్లూరు గ్రామం నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి ఇదిగో ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగల వారు వినురుగాక. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త 12వ అధ్యాయము 46వ వచనం అందరం కలిసి చదువుదాం. నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండుకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. చాలండి, వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నేను నీ మాటలను ప్రకటిస్తూ ఉంటుండగా ప్రభా, నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరాలు ఉంటే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేనే మీతో మాట్లాడతాను, మీ గురించి ప్రత్యేక ప్రార్థన చేస్తాను. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ ఎక్కడ వారు అక్కడ శ్రద్ధగా కూర్చొని కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ వాక్యం సెలవిస్తున్నట్లుగా నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండానట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. హల్లెలూయా. ఎవరైతే ప్రభు యందు విశ్వాసం ఉంచుతారో వారు చీకటిలో నిలిచి ఉండుకున్నట్లు సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభువారే ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన యందు విశ్వాసం ఎవరైతే ఉంచుతారో నా దేవుడు వారిని చీకటిలో నుండి వెలుగులోకి నడిపిస్తాడు. హల్లెలూయా. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించేను. హల్లెలూయా. చీకటిలో ఉన్న నీకు నాకు ఒకానొక సమయంలో వాక్యము ద్వారానో, ఒక పాట ద్వారానో, ఒక దైవజనుని ద్వారానో, టీవీ ప్రసంగాల ద్వారానో, లేదా ఇలాగ నాలాగ టీవీ ప్రసంగాల ద్వారానో దేవుడు మాట్లాడి చీకటిలో ఉన్న మన బ్రతుకులను వెలుగులోకి మార్చుకోవడానికి అవకాశం దేవుడు కలుగజేశాడు కదండి. ఈరోజు రక్షింపబడి మారు మనసు పొంది బాప్తిసం పొందిన మీరందరూ చెప్పండి, ఒకప్పుడు మనందరం కూడా చీకటిలో ఉన్నవారమే. హల్లెలూయా. ఒకప్పుడు మనందరం కూడా పాపములో బతికిన వారమే. ఒకప్పుడు మనం ఈ లోకానుసారమైన జీవితం జీవించిన వారమే. ఒకప్పుడు మనం ఈ లోకంలో ఆచారాలు మనం చేసిన వారమే. ఒకప్పుడు మనం ఈ లోకంలో పద్ధతులని, లేదంటే కులం పిచ్చని, మతం పిచ్చని, జాతి పిచ్చని, పెద్దవాడిని ఒక రకంగా, చిన్నవాడిని ఒక రకంగా, పేదవాడిని ఒక రకంగా, డబ్బున్నవాడిని ఒక రకంగా ఒకప్పుడు మనం చూసిన వారమే కదండి. డబ్బు ఉంటే అందరినీ ప్రేమిస్తాం కదండి. ఒకప్పుడు మనందరం కూడా చీకట్లో ఉన్న వారమే.
చీకటిలో పడి చెడిపోయిన వారమే. ఈరోజు చాలామంది నాకు ఫోన్లు చేసి సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. నిన్నటి దినమున దాదాపుగా 300-400 ఫోన్లు వచ్చాయి. అందరితో మాట్లాడుతూనే ఉన్నాం, రిటర్న్ కాల్ చేస్తూనే ఉంటాం, మళ్ళీ తిరిగి నేను మాట్లాడుతూ ఉంటాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే పని, ఫోన్లు మాట్లాడుతూ ఉండడము, వాళ్ళకి ధైర్యం చెప్పడం, వారి కోసం ప్రార్థన చేయడము, వారి సమస్యలు రాసుకోవడము, ప్రార్థన అవసరత లిస్టులో రాసుకోవడము. ఈరోజు చాలామంది చెప్పే మాటలు ఏంటంటే, అన్నా నేను చీకట్లో ఉన్నాను, అన్నా నేను పాపములో ఉన్నాను, అన్నా నా భర్త పాపములో ఉన్నాడు, అన్నా నా పిల్లలు పాపంలో ఉన్నారు, అన్నా నా భార్య పాపంలో ఉంది, అన్నా మరి నా తల్లి నా తండ్రి మరి పాపములో ఉన్నారు, అన్నా నా కుటుంబం పాపములో పడిపోయింది, దేవుని మీద ఆశ లేకుండా పోయింది, అన్నా దేవుని మీద విశ్వాసం లేకుండా పోయింది అనేటువంటి కాల్స్ ఎన్నో నాకు వస్తూ ఉంటాయండి. ఏడుస్తారండి. ఒకప్పుడు మనం కూడా నిజంగా చీకటిలో దొల్లినటువంటి వారమే, ఏడ్చి అటు దొల్లి ఇటు దొల్లి దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి వారమే. చీకటిలో ఆ యొక్క పాపపు ఆలోచనలతో, పాపపు తలంపులతో మన దేహాన్ని మనం పాడు చేసుకున్నాం, మన కుటుంబాన్ని మనం పాడు చేసుకున్నాం, మన శరీరాన్ని, అలాగే మన పిల్లలను, అసలు మన వ్యవస్థ మొత్తం నాశనం చేసేసుకున్నాం ఒకప్పుడు. కానీ ఎప్పుడైతే వెలుగు మన మీద ఉదయించిందో ఆ రోజు నుంచి మన బ్రతుకులు మారిపోయినాయి. హల్లెలూయా. ఇది వాస్తవం కదా. చాలామంది అంటారు కదా, ఒకప్పుడు నేను అలాగ ఉండేదాన్ని, ఇప్పుడు ఇలాగ లేనేందుకు నాలో యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా. ఒకప్పుడు నేను అలాగ జీవించేవాడిని, త్రాగేవాడిని, తూగేవాడిని, కానీ ఇప్పుడు నేను అలాగ లేనేందుకు నాలో యేసయ్య ఉన్నాడు. నేను ఆరాధన ఆపలేకపోతున్నాను, మందిరాన్ని విడిచిపెట్టలేకపోతున్నాను, ప్రభుని స్తుతిస్తూనే ఉన్నాను, ప్రభుని ఆరాధిస్తూనే ఉన్నాను. ఒకప్పుడు మందిరానికి వెళ్ళాలంటే ఇష్టం లేదు, ఒకప్పుడు మందిరంలో కూర్చోవాలంటే ఇష్టం లేదు, ఒకప్పుడు మందిరంలో ఒక పాట పాడితే ఇష్టం లేదు. కానీ ఈరోజు నాకు దేవుడు అంటే ఇష్టం. ఎందుకు వచ్చింది ఇంత మార్పు అంటే, ఆయన మన యెడల వెలుగు కుమ్మరించినాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా యేసయ్య ప్రేమలో పడినటువంటి వారు ఎన్నటికీ మళ్ళీ తిరిగి చూసుకోరండి. ఒకవేళ మీరు యాక్షన్ ప్రేమ అంటే పైకి భక్తుల మాదిరి నటిస్తే మాత్రం యేసయ్య ప్రేమ మీకు అర్థము కాదు. యేసయ్య ప్రేమను చవి చూసినటువంటి వారు ఎవరైనా సరే యేసయ్యని విడిచి వెళ్ళాలని ఆశ కూడా కలగనే కలగదు. బ్రతుకుట క్రీస్తే చావైతే మేలు, క్రీస్తుకై అత సాక్షిగా మారినా. క్రీస్తుకో చచ్చిపోవాలనిపిస్తుందండి. హల్లెలూయా. నాకు నిన్నటి దినంన ఒక బ్రదర్ ఫోన్ చేశాడు, రాత్రి 11 గంటలకు ఫోన్ చేశాడు. బ్రదర్ నేను అప్పుల్లో ఉన్నాను అన్నాడు. సరే బ్రదర్ మీ పేరేంటి? నా పేరు ఫలానా, ఏ ఊరు? ఫలానా ఊరు అని చెప్పాడు. రాసుకున్నాను.
అప్పుల్లో ఉన్నాను బ్రదర్ అన్నాడు. సరే బ్రదర్ ప్రార్థన చేస్తాంలే, రాసుకుంటాంలే అన్నా. అంటేనే ఆయన స్టార్ట్ చేశాడు స్లోగా నాతో యుద్ధం. ఎట్లా తెలుసా, నా కోసం ఎంతోమంది ప్రార్థన చేస్తున్నారు కానీ నువ్వు నాకేమన్నా అప్పిస్తావా అన్నాడు. బ్రదర్ నాకే నా పరిస్థితి బాగలేదండి, మందిరం కడుతున్నాము, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఒక 3-4 లక్షల అప్పు కూడా ఉందండి మనకి అంటే ఆయన అన్నాడు, ఇన్ని ఛానళ్ళలో వస్తున్నావు కదా, ఇంతమంది చూస్తుంటారు కదా, ఎంతో నీ కానుకలు వస్తుంటాయి కదా అనే మాట తను మాట్లాడాడండి. నేను అనుకున్నాను అప్పుడు, ఆహా ఇతను ఏదో ఒక మత్తును మాది, నాతో ఇప్పుడు గొడవకు స్టార్ట్ చేశాడు అని. నేనేం చెప్పానంటే, బ్రదర్ ఇది రాత్రి అయింది, మీరు రేపు ఉదయం ఫోన్ చేయండి, రేపు మాట్లాడతా అన్నా. చూడండి, చాలామంది ఏమనుకుంటారు నా గురించి, టీవీలో వస్తున్నాడు, ఎంతోమంది కానుకలు పంపించుంటారు, అతనికి ఏం కొదవా. చాలా పొరపాటు అండి. నేను మీకు ఎన్నోసార్లు చెప్పాను, అలాంటి సేవకులు కొంతమంది ఉన్నారేమో కానీ కళ్యాణ్ బాబు అటువంటి వాడు కానే కాదు. ఎందుకంటే నేను క్రీస్తు ప్రేమలో ఉన్నానండి. నేను క్రీస్తు కొరకు హతసాక్షి అవ్వడానికి సిద్ధంగా ఉన్నానండి. క్రీస్తు వెలుగు నా మీద ప్రకాశించబడ్డాక నేను తిరిగి చీకట్లోకి వెళ్ళనండి. ధనాపేక్ష నాకొద్దు. నా ప్రసంగాలు 100లో ఇద్దరు ముగ్గురే సహకరిస్తారండి, అది కూడా 1000-500, అంతకంటే ఎక్కువ రాదు. ఎవరో కొంచెం ఉద్యోగస్తులు ఎవరైతే ఒక 2000. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా, నెలకు కొంచెం చేయండి అమ్మా అంటే ఇంతవరకు ఇద్దరే ఇద్దరు మనకు నెలకు చేసేది. విజయవాడ నుంచి లలితమ్మ, నెల్లూరు నుండి సుభాషణమ్మ గారు చేస్తారు అంతే. నెలకు ఈమె ఒక 2500, ఆమె ఒక 5000 చేస్తుంది అంతే. నెలకు 7500 అండి. ఎప్పుడైనా ఎవరైనా ఒక 500, 1000 అంతకుమించి ఇంక రాదండి. ఎప్పుడన్నా ఎంత ప్రయాసపడుతున్నా మీకు చెప్పాను, మా పాప గొలుసు అమ్మాను, నా భార్య బంగారం అమ్ముకున్నాను, మందిరం కడుతున్నాను, అప్పులు చేసాము, టీవీ పరిచర్య కోసం ఒక 2 లక్షలు అప్పు చేసినాము. ఇంత బహిరంగంగా ఏ సేవకుడని చెప్పుకుంటాడా అండి? లాస్ట్లో మీకు నా హోమ్ టూర్ కూడా చూపిస్తా అంటే మా ఇల్లు కూడా చూపించాను కదండి. సంపాదించుకోవాలనుకుంటే ఒక పెద్ద ఇల్లు కట్టుకొని ఒక చిన్న చర్చి కట్టచ్చు కదండి నేను. కానీ నా స్థలమంతా ప్రభుకి ఇచ్చి చిన్న రూమ్లో నేను ఉంటున్నానంటే క్రీస్తు వెలుగు నా మీద ఉంది కాబట్టి, నేను క్రీస్తు ప్రేమలో ఉన్నాను కాబట్టి, నేను క్రీస్తుని గురించి ప్రకటిస్తున్నాను కాబట్టి నాకు అవసరం లేదు ఏది కూడా. ఈ లోకంలో ఉన్నంతకాలం ప్రభు కోసం పోరాడాల, ప్రభు కోసం బ్రతకాల, ప్రభు కోసం అనేక మందిని ఆయన ప్రేమను రుచి చూపించాలా, రక్షణ నడిపించాలా. ఇది నా సంకల్పం. ఏడ్చుకున్నానండి రాత్రి, ఏంది ఈయన నన్ను ఒక డబ్బు పిచ్చిన మరి కట్టేశాడే, ఆయన నేను అప్పు ఇవ్వడం ఏంది, నా పరిస్థితి బాగలేదు కదా. ఆయన కొంచెం ఒక వాయిస్ కూడా ఒక రకంగా మాట్లాడాడు, అంతా కూడా చాలా బాధేసిందండి. ఈ రోజున అటువంటి గొప్ప గొప్ప సేవకులు ఉన్నారేమో కానీ కళ్యాణ్ బాబు ఎప్పటికి గొప్పోడు కాదండి. నాలో ఉన్నవాడు గొప్పోడు అని గుర్తుపెట్టుకోండి. నేను ధనవంతుడని కాదండి, కానీ ఆత్మీయతలో ధనవంతుణ్ణి. నా దగ్గర ఏమీ లేదండి. మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఏముండదండి. నాకు నెల వచ్చేసరికి టెన్షన్ తప్ప ఇంకేం ఉండదండి. అన్నిటికీ పేమెంట్స్. నా వయసు ఎంత? 29 సంవత్సరాలు. 29 సంవత్సరాలకు ఎవరైనా నిలబడి సేవ చేస్తుంటే సహకరించాల్సింది మానుకొని కొంతమంది సేవకులు కూడా నాకు ఫోన్ చేస్తారండి చాలామంది, మీరు అట్లా చర్చి చూపించడం తప్పు కదా. ఏం తప్పు ఉందండి చర్చి చూపించడంలో?
ఇల్లు చూపడం తప్పేముందండి? పరిచర్య అవసరాలు చెప్పడం తప్పేముంది? నాకు తెలియక అడుగుతున్నాను. మీరెందుకు నెగిటివ్గా తీసుకుంటున్నారు? ఒక యవనస్తుడు నిలబడ్డాడు, దేవుని ప్రేమను చాటింపు చేస్తున్నాడు, 10 మందికి సువార్త చెప్పాలని ఆశపడుతున్నాడు, మన వంతు మనం సహకరిద్దాము అనేటువంటి ఆలోచన లేకుండా కొంతమంది ఇట్లాంటి బిహేవింగ్ చేసినప్పుడు చాలా బాధేస్తూ ఉందండి. ఇదిగో ఈ సమయంలో ఒకప్పుడు నేను చీకటిలో ఉన్నాను, ఒకప్పుడు నాకు ధనం అంటే పిచ్చే, ఒకప్పుడు ఏదో సంపాదించాలి, ఏదో ఉద్యోగం చేయాలి, ఏదో ఒక స్థితిలో ఉండేవాడిని. కానీ ఇప్పుడు నా మీద వెలుగు వచ్చింది. నేను ఒకప్పుడు కళ్యాణ్ కాదు, ఇప్పుడు నేను ఇప్పుడు పాస్టర్ కళ్యాణ్ బాబుని. హల్లెలూయా. ఒక మందిరాన్ని కడుతున్నటువంటి దైవజనుణ్ణి, 10 గ్రామాలకు సువార్త సభలు పెడుతున్నటువంటి దైవజనుణ్ణి. నా పేరు ఎవరికి తెలియకపోవచ్చు, కానీ నా పేరు నా యేసయ్యకి తెలాలని ఆశపడే వ్యక్తిని. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ మీద వెలుగు కుమ్మరించబడిందా? ఆ వెలుగును కలిగి ఉండండి. ఎంత వ్యతిరేకత వచ్చినా ఆ వెలుగు చాటు నుండి మీరు పక్కకు పోకూడదు. దయచేసి వెలుగులోనే ఉండండి. ఆ వెలుగే మిమ్మల్ని రక్షిస్తుంది. హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ఈ భారభరితమైన పరిచర్యకు మీ వంతు మీరు తప్పక సహకరించాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. రేపటి దినం ఈ కార్యక్రమం రావాలంటే దయచేసి మీరు ముందుకు రావాలి. ఎందుకంటే రేపటి దినం అసలు కార్యక్రమానికి మన దగ్గర అమౌంట్ లేదు, మీరు సహకరించండి. అలాగే మీకు లాస్ట్లో ఇంకా చాలా వివరాలు చూపిస్తారు, చూడండి. దయచేసి ప్రేరేపించబడండి, ప్రార్థనలో పెట్టండి, సహకరించండి. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. ప్రార్థన చేస్తాను. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనములు, స్తోత్రములు. ఇదిగో ఈ సమయంలో ఇంతవరకు నీ మాటలు చెప్పే గొప్ప ధన్యత నాకు కలుగు చేసిన విధానం బట్టి నీకు స్తోత్రం. విన్న వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి, ఆశీర్వాదకరంగా చేయమని నీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాం ప్రభా. అవును, ఒకప్పుడు మేము చీకట్లో ఉన్నవారమే, కానీ నీ వెలుగు మా మీద కుమ్మరించబడినప్పటి నుండి మేము కూడా వెలుగు సంబంధుల వలె ఉండినట్లు సహాయం చేసింది నీకు స్తోత్రం. మిగిలిన జీవితం అంతా కూడా వెలుగు సంబంధుల వలె ఉండినట్లుగా సహాయము చేయమని వేడుకుంటూ, ఎన్ని వ్యతిరేకతలు సంభవించినా, ఎన్ని శోధనలు సంభవించినా ప్రభా, నీ వెలుగు చాటు నుండి మేము పక్కకు తొలగిపోకుండా నీ వెలుగులోనే మేము ఉన్నట్లుగా సహాయము చేయమని వేడుకుంటూ ప్రభా, నీ కృప కనికరం మా మీద మా ఎడల మెండుగా ఉంచమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ కార్యక్రమాల ద్వారా మీరు బలపరచబడుతూ ఉన్నారా? దేవుని మహాకృపను బట్టి కార్యక్రమాలు మరి మీ అందరి కొరకు ఎంత ఖర్చు అయినప్పటికీ కూడా మరి ప్రయాసతో మరి నేను ముందుకు వస్తూనే ఉన్నాను. కాబట్టి మీరు చూడడం మాత్రమే కాక పదిసారి చెప్తూనే ఉన్నాం, ఇచ్చేవారిగా ఉండండి, ముందుకు వచ్చేవారిగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. మందిర నిర్మాణం గురించి సహకరించండి, స్లాబ్ నిర్మాణం గురించి కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. అలాగే సువార్తకు ఒక ఆటో కావాలని దాదాపుగా 3-4 నెలల నుండి చెప్తూనే ఉన్నాం. దయచేసి కనికరించండి, ప్రార్థన చేయండి, ముందుకు రండి. ఒక ఆటో కావాలి మనకు, సువార్త కోసం సహకరించాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఒక సౌండ్ సిస్టమ్ కూడా మనకు కావాలి, మరి ప్రార్థనలో పెట్టండి, సహకరించాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం.
ప్రియమైన దేవుని వారలారా, మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ ప్రసంగాలు ప్రసారం అవుతాయి. కాబట్టి తప్పకుండా మీరు వీక్షించండి. దైవ మేలుల ఆశీస్సులు మీరు పొందండి. తద్వారా నా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు, నా దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, నా దేవుడు మీ స్థితిగతులను మారుస్తాడు. నేటి కాలంలో సత్యమైన వాక్యం, శక్తివంతమైన ఆరాధన కేవలం ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా, పాస్టర్ కళ్యాణ్ బాబు ద్వారా జరుగుతున్నాయని నేను చెప్పడానికి ఎంతగానో గర్విస్తూ ఉన్నాను. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ బట్టి దేవుడు మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతోమంది మీ స్పందన మాకు తెలియపరుస్తూ ఉన్నారు, మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ నెంబర్ రాసి పెట్టుకోండి, పాస్టర్ కళ్యాణ్ బాబాని సేవ్ చేసుకోండి. దయచేసి సమయాన్ని మాత్రం వృధా చేయొద్దు. ఫోన్ చేసినప్పుడు వెంటనే మీరు మాట్లాడండి, వివరాలు తెలియపరచండి, ప్రార్థన అవసరం చెప్పండి. తద్వారా మరి మేము కూడా రాసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే మీరు మొబైల్లో మీ నెంబర్ సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది తెలియని వారు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి అయ్యా ఎవరండి ఎవరండి అని అడుగుతూ ఉన్నారు, గుర్తుపట్టుకోలేక, తెలియక. కాబట్టి నెంబర్ సేవ్ చేసుకోండి. కాబట్టి జాగ్రత్తగా మరి మీరు మాట్లాడేటప్పుడు మీ పేర్లు, మీ ఊర్లు మాకు తెలియపరచండి. మేము అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీ గురించి కూడా మేము ప్రార్థన చేస్తాం. కాబట్టి ఒక కార్యక్రమానికైనా మీరు ముందుకు వస్తారని ఆశపడుతున్నాం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన గాక. మీరు ముందుకు రండి. ఎవరో ఇస్తారు, ఎవరో చేస్తారని మాత్రం అనుకోవద్దు ఎప్పటికీ. నీ వంతుగా నీ కుటుంబం తరపున, నీ బిడ్డల తరపున, నీ తరపున నువ్వు చేయగలిగితే దేవుడు మీ కుటుంబాన్ని హెచ్చించునుగాక, ఆశీర్వదించునుగాక. Praise the Lord. అందరికీ వందనాలండి. May God bless you all.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేముంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి 15కు 12 అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని, ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి, చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, 3x4 అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది.
మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా 700 మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. 600 నుంచి 700 మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతూ ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తిన్నీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు 25 సెంట్ల స్థలం నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి 25 సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.